అందరికీ నమస్కారం. నేను మీ Kishore Chennamsetty. Welcome to our channel Telugu political chess. Prakasam జిల్లాలో ప్రస్తుతం రాజకీయ వర్గాలందరిలోనూ ఒక విషయం మీద ఆసక్తికరంగా చర్చ జరుగుతూ ఉంది. అదేంటి అంటే, ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా లేదా అనే అంశం మీద. ఎందుకు ఇలాంటి చర్చ జరుగుతుంది అంటే, ఎన్నికల సందర్భంలో, ఎన్నికల ప్రచారం సందర్భంగా కొంతమంది ఏడెనిమిది మంది కార్పొరేటర్లు, ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆపలేకపోయారు, ఆపడానికి ప్రయత్నించారు, కానీ ఆయన వల్ల కాలేదు. మాగుంట శ్రీనివాసరెడ్డి గారి ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, అలాగే దామచర్ల జనార్దన్ రావు గారి ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తుంది అనే ఆలోచన కావచ్చు, వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కొంతమంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఎన్నికలు ముగిశాయి, ఫలితాలు వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయాన్ని నమోదు చేసింది. ఇప్పుడు ఇంతటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా కొంతమంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో. అయితే ఇప్పుడు వారిలో కూడా సుమారుగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం సుమారుగా ఒక పది మంది వరకు పార్టీని వదిలిపెట్టి వెళ్ళాలి, మనం ఈ పార్టీలో ఉంటే మన రాజకీయ భవిష్యత్తు తుడిచిపెట్టుకుని పోతుంది, మనకు రాజకీయ భవిష్యత్తు ఉండదు అనే ఆలోచనలో ఉన్నట్లయితే తెలుస్తుంది. వారందరూ కూడా తెలుగుదేశం పార్టీలో కానీ జనసేన పార్టీలో కానీ జాయిన్ అవడానికి సిద్ధమైనట్లు తెలుస్తుంది. మరి ఈ క్లిష్ట పరిస్థితుల్ని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎలా ఎదుర్కొంటారు? అసలు ఆయన ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతల్ని నిర్వర్తిస్తున్నారా, లేక జగన్మోహన్ రెడ్డి గారు కొత్త ఇన్ఛార్జ్ ఎవరైనా ప్రకటిస్తారా? ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నేను రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నాను అనే కామెంట్స్ పాస్ చేయడం జరిగింది ఇటీవల. మరి కొత్త సమన్వయకర్త ఎవరైనా వస్తారా ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, లేదంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కుమారుడికే బాధ్యతలు అప్పచెప్తారా లేదా?